సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలోని క్యాసారం వద్ద గల అయ్యప్ప గోశాలలో ఆదివారం పురోహితులు నంద బాలశర్మ, గోశాల నిర్వాహకులు చాపత్త శ్రీనివాస్, బొగ్గుల సురేష్, అయ్యప్ప గోశాల నిర్వాహక కమిటీ సభ్యులు కూరగాయల రాంబాబు ఆధ్వర్యంలో గోవులకు ప్రత్యేక పూజలు నిర్వహించి గోవులకు దానా సమర్పించారు. అనంతరం అయ్యప్ప స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పురోహితులు నంద బాలశర్మ మాట్లాడుతూ ముక్కోటి దేవతలు కొలువుండే గోవును పూజిస్తే అంతా మంచి జరుగుతుందని, మార్గశిర మాసం సందర్భంగా అయ్యప్ప గోశాలలో గోవులకు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, గోమాత మరియు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో అందరూ బాగుండాలని అయ్యప్ప గోశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ముక్కోటి దేవతల అనుగ్రహం ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, అయ్యప్ప దేవాలయం కమిటీ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్ గురుస్వామి, గాడిపల్లి శ్రీనివాస్ స్వామి, ఆర్యవైశ్య నాయకులు, మహిళలు, చిన్నారులు, గోశాల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కాలాత్మకాయ నమః, పరబ్రహ్మాయ నమః, ఈశ్వర్యై నమః, పరమేశ్వర్యై నమః, జ్ఞాననిధయే నమః, యజ్ఞరూపిణ్యై నమః, యజ్ఞదాయిన్యై నమః, యజ్ఞస్వరూపిణ్యై నమః, ఆనందరూపిణ్యై నమః, జ్ఞానదాయిన్యై నమః. కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సకలార్థం సర్వసంపత్ సర్వానందదాయకం సర్వగం హరతు మే పాపం దూర్వాదుస్వప్ననాశిని. గ్లాసులో నీళ్లున్నాయా? యా స్థలనే ఆ కొమ్ములకు కూడా రాయండి. కొమ్ములో కూడా దేవతలు ఉంటారు. చెప్పినట్టు వినాలి. ఏయ్, మంచిగా రెండు కొమ్ములకు రాయండి. తర్వాత చెవులు, కొమ్ములైనాక చెవులు.